అందరికీ ప్రైజ్ the lord. So ఈరోజు దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం వివరణను మనం తెలుసుకుందాం. సో నేను క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో అందరూ మనం తెలుసుకుందాం. సో దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం ఏమని రాయబడింది? నీ రాజ్యంలో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. నీ తండ్రి కాలంలో అతడు దైవజ్ఞానం వంటి జ్ఞానమును బుద్ధియు తెలివిగలవాడై ఉండుట నీ తండ్రి కనుకొను గనక నీ తండ్రి అయిన రాజు నెబుకద్నెజరు శకునగాండ్రకును గారడి విద్యలు గల వారికిని కల్దీయులకును జ్యోతిషులపై అధిపతిగా అతన్ని నియమించెను. ఈ వాక్యం ఒక సందర్భం ఏంటంటే, బబులోను రాజైన బెల్షస్సరు తన తండ్రి చేసిన దేవుని ఘనతను మర్చిపోయి దేవాలయం పాత్రలో మద్యం తాగుతాడు. అప్పుడే దేవుడు తన వేళ్లతో గోడపైన కొన్ని రాస్తాడనమాట. కొన్ని పదాలు రాసినప్పుడు ఆ రాజు అవి చూసి భయంతో వాటి యొక్క అర్థం తెలుసుకోవాలని చెప్పి సో ఆ దేశంలో ఉన్న రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని అడుగుతాడు. లైక్ ఏంటంటే మాంత్రికుల్ని, జ్ఞానుల్ని, గాడి విద్యలు చేసేవాళ్ళని, జ్యోతిషుల్ని అందరినీ రమ్మని వాటి యొక్క అర్థం ఏంటని చెప్పమడిగితే ఎవ్వరూ చెప్పలేకపోతారు. సో ఇంకా రాజ్యంలో వెళుతూ ఉన్నప్పుడు రాజు భయంతో ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న రాణి అక్కడికి వచ్చి రాజుతో ఈ విధంగా చెప్తుందన్నమాట. సో ఈ సందర్భంలో జరిగిన వచనం అది. సో ఆ వచనాన్ని వివరిద్దాం. మొదటిగా నీ రాజ్యంలో ఒక మనుషుడు ఉన్నాడు అంటే రాణికి తెలుసు. సో ఎవరి గురించి చెప్తుంది? దానియేలు గురించి అని చెప్పి స్పష్టంగా చెప్తుంది. సో దానియేలు అనేవాడు ప్రత్యేకమైన వాడు అని స్పష్టంగా ఈ ఈ లైన్లో చెప్పబడుతుంది. సో రెండవదిగా అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. మనలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది, లైక్ కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే చాలామంది అడుగుతూ ఉంటారు, సో దేవతలు ఏంటి, పరిశుద్ధ దేవతలు ఎవరు అని అడుగుతూ ఉంటారు. సో ఈ విషయాన్ని నేను సో ఇంగ్లీష్ వర్జన్లో కూడా చెక్ చేశాను, లైక్ కేజీవీ ఎన్ఐవిలో. సో ఈ పరిశుద్ధ దేవత ఆత్మ గలవడానికి మీనింగ్ ఏంటంటే స్పిరిట్ ఆఫ్ హోలీ గాడ్స్, లేదంటే spirit of holy God. Okay, వీటి ప్రకారం చూసుకుంటే ఈ వచనానికి లేదా ఈ లైన్కి రెండు భావాలు ఉన్నాయి. సో అందులో మొదటిది బబులోనియుల దృష్టికోణం. సో వాళ్ళ దృష్టికోణంలో చూస్తే బబులోనియులు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బహు దైవారాధికులు అనమాట. సో అందుకే వారు దానియేలులోని ఆధ్యాత్మిక బలాన్ని తమ దేవతల అనుగ్రహంగా భావించేవారు. అందుకే పరిశుద్ధ దేవతల ఆత్మ అని చెప్పి ఇందులో రాయబడి ఉంది. ఓకే, సో రెండో కోణం ఏంటంటే యూదుల దృష్టికోణం. ఇది ముఖ్య ఉద్దేశం లేదా మూల ఉద్దేశం. ఇది యెహోవా దేవుని ఆత్మను సూచిస్తుంది, అంటే holy spirit of God. So దానియేలు దేవుని ఆత్మతో నిండి ఉన్నవాడని అర్థం. ఆయన ద్వారా ప్రవచన శక్తి, జ్ఞానం, విజ్ఞానం, కళల వివరణ, దైవిక తెలివి, సామర్థ్యం ఇవన్నీ దానియేలులో ఉండేవి. సో కాబట్టి ఏంటంటే దానియేలులో దేవుని ఆత్మ ఉందని అర్థం ఈ లైన్కి ఒక మీనింగ్. సో ఆయన చెప్పే మాటలు మానవ జ్ఞానంతో కాదని, దివ్య ప్రేరణతో వస్తాయని చెప్పి ఆమె చెప్తుంది ఇక్కడ. ఓకే, మూడవది, నీ తండ్రి కాలంలో దైవ జ్ఞానం, బుద్ధి, తెలివి గలవాడే ఉండటం. అంటే నెబుకద్నెజర్ దానియేలు యొక్క జ్ఞానాన్ని, దైవ బలాన్ని అతను చూశాడు, అనుభవించాడు. సో అతడు కలలను కూడా వివరించగల నిపుణుడు అని చెప్పబడుతుంది. చివరిగా నాలుగు, శకునగాండ్రికులు, గారడి వాళ్ళు అంటే గారడి విద్యలు చేసేవాళ్ళు, కల్దీయులు, జ్యోతిషులపై అధిపతిగా నియమించబడిన. సో అతను చేసిన ఈ కార్యానికి ఆయన ఏం చేశాడు, వీళ్ళందరి మీద ఆధిపత్యం చలాయించడానికి అతను ముఖ్యమైన లేదా ప్రధాన స్థానం ఆయనకి ఇవ్వబడింది, సో నియమించబడింది. ఓకే, సో మీరు స్పష్టంగా చూస్తే సో జరిగిన సందర్భంలో దానిపైన ఏం రాసున్నది అన్నది మనకు తెలియదు. సో దానిపైన ఏం రాసుంది అంటే మేనే మేనే టెకెల్ పార్సిన్. దీని యొక్క అర్థం ఏంటంటే మేనే మేనే అంటే లెక్కించబడింది అని అర్థం. దేవుడు నీ రాజ్యాన్ని లెక్కించాడు, ఇక ఇది ముగిసిపోయింది అని అర్థం. టెకేల్ అంటే తూచివేయబడింది, అంటే నీవు దేవుని ముందు తూచబడవు, నీ ప్రవర్తన తక్కువ బరువుగా తేల్చబడింది. అంటే దేవుని యందు విశ్వాసం లేకుండా దూషణ పనులు చేయడం, సో దేవునికి నువ్వు అర్హుడు కాదని అర్థం. చివరిగా పార్సిన్ అంటే విడగొట్టబడింది, నీ రాజ్యం రెండు భాగాలుగా విడిపోయింది. విడిపోయి ఎవరికి ఇవ్వబడింది? మేదీయులు పార్సీయులకి ఇవ్వబడింది. సో దాని యొక్క మూల ఉద్దేశం ఏముంది? సో దేవుడు నీ రాజ్యాన్ని లెక్కించాడు, నీవు దేవుని ముందు తక్కువగా తూగబడ్డావు, కాబట్టి నీ రాజ్యం ఇక నీ చేతుల్లో ఉండదు, విడగొట్టబడి ఇతరులకి ఇవ్వబడిందని అర్థం. మేనే మేనే అని టెకేల ఫార్సిన్ అని అర్థం. కాబట్టి మీ అందరికీ దీని యొక్క అర్థం, ఈ వచనం యొక్క అర్థం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, ఏదన్నా తప్పుగా చెప్పినా సరే. సో మీకు చివరికి ఇంకోటి చెప్తున్నాను, తన ఈ రాజు చేసిన తప్పు ఏంటంటే మీకు ఐడియా ఉంటుంది కదా. సో తన తండ్రి చేసిన దేవుని ఘనతను మర్చిపోయి దేవాలయ పాత్రలో మద్యం సేవించాడు. సో అందువల్ల దేవుడికి కోపం వచ్చి తన వేళ్లతో ఒక రాతను రాశాడు. సో రాత రాసి ఆ రాతకు అర్థం ఏంటన్నది తెలుసుకోవడానికి దానియేలు రావడం జరిగింది. అది జరగడం వల్ల సో ఈ వచనంలో ప్రతి పదానికి ఒక్కొక్క అర్థం ఉంది. సో దాన్ని నేను వివరించి మీకు చెప్పాను అనమాట. ఓకే, సో మీరు కూడా చెప్ మీకు కూడా చెప్పాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి నిజమైన విశ్వాసికి ఒకరోజు దేవుని చేతిలో ఉపయోగించబడతాడు. సో నీవు నిన్ను మర్చిపోయినా, ప్రపంచం మర్చిపోయినా దేవుడు మాత్రం నిన్ను మర్చిపోడు. కాబట్టి నీవు కూడా దేవుడు అంటే నీ జీవితం కూడా, లేదంటే నీకు కూడా దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో జీవితం ఇచ్చాడు. కాబట్టి నువ్వు విశ్వాసంతో నీవు నిలబడి ఉంటే నీ సమయం కూడా వస్తుంది.
సో దానియేలులాగా దేవునికి నమ్మకంగా ఉండండి. నేను చెప్పబోయేది ఏంటంటే చివరికి దానియేలు దానియేలు గ్రంథం కేవలం యూత్ కొరకు, యూత్ కొరకు రచించబడిన, చాలామందికి ఇది యూత్కి సెట్ అయ్యే ఒక గ్రంథం అనమాట, ఒక పుస్తకం యూత్కి సెట్ అయ్యేది. సో దానియేలు యొక్క విశ్వాసం కానీ, దానియేలు యొక్క బుద్ధి కానీ, దానియేలు యొక్క జ్ఞానం, విజ్ఞానం, సామర్థ్యం ఇవన్నీ ఇప్పుడు యువతరంలో ఉండాలి. సో దాని గురించే ఈ విషయాన్ని నేను వివరిస్తున్నాను. కాబట్టి ఎవరికైనా సరే ఏమైనా సందేహం ఉన్నా ఏమైనా సరే నాకు వీడియో కింద కామెంట్ చేసినా పర్లేదు, కామెంట్ చేసి నన్ను అడగండి. నేనేం తప్పుగా అనుకోను. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులున్నా సరే నాకు కామెంట్స్లో చెప్పవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో చివరికి ఏంటంటే దాని దానియేలులాగా మనం కూడా దేవునికి నమ్మకంగా ఉండాలి. అందరికీ షాలోమ్.